ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో స్కంద పురాంతర్గత కార్తీక పురాణంలోని 13వ అధ్యాయంలో కార్తీక ద్వాదశి మహత్యము, సువీర శృత కీర్తి యొక్క గాథను వల్ల మనకు ఎలాంటి ఫలితం లభిస్తున్న విషయాన్ని పరిశీలిస్తే తెలుసుకుందాం. వశిష్ఠ మహాముని జనకమహారాజుకు తిరిగి ఇట్లు చెప్పడం ప్రారంభించాడు. కార్తీక మాసమందు చేయదగిన ధర్మములను చెప్పెదను. నీవు స్వచ్ఛమైన మనసుతో వినుము, శ్రద్ధగా వినుము. ఆ ధర్మములన్నీ ఆవశ్యకములైనవి. రాజా, కార్తీక ధర్మములను మా తండ్రి అయిన బ్రహ్మచేత నాకు చెప్పబడ్డవి. అవి అన్నీ చేయదగినవి. చేయని ఎడల పాపం సంభవిస్తుంది. ఇది సత్యము. సంసార సముద్రం నుండి దాటగోరు వారు, నరక భయంలో గలవారు ఈ ధర్మములను తప్పక పాటించాలి. కార్తీక మాసమందు కన్యాదానము, ప్రాతస్నానము, అలాగే శిష్టుడైన బ్రాహ్మణుని పుత్రులకు ఉపనయనం చేయించుట, ధనం దానం చేయుట, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవి చాలా ముఖ్యమైనవి. కార్తీక మాసమందు ద్రవ్యహీనుడైన బ్రాహ్మణ పుత్రులకు ఉపనయనం చేయించి దక్షిణ ఇచ్చిన ఎడల అనేక జన్మల్లోని పాపములు నశిస్తాయి. తన ద్రవ్యమిచ్చి ఉపనయనం చేయించినప్పుడు ఆ వటువు చేయబడిన గాయత్రి జపఫలముల వలన పంచమహాపాతకములు భస్మమైపోతాయి. గాయత్రి జపము, హరిపూజ, వేద విద్యా దానము వీటి ఫలమును చెప్పుటకు నాకు శక్యం కాదు. 10,000 తటాకములను త్రవ్వించిన పుణ్యము, 100 రావి చెట్లును పాతించిన పుణ్యమును, నూతులు దిగుడుబావులు 100 నూతులు దిగుడుబావులను త్రవ్వించిన పుణ్యము, 100 తోటలు వేయించిన పుణ్యమును ఒక బ్రాహ్మణుకు ఉపనయనం చేయించిన అంత మాత్రమే పుణ్యములో 16వ వంతుకు కూడా సరిపోవు. కార్తీక మాసమందు ఉపనయన దానము చేసి తర్వాత మాఘమాసమందు కానీ వైశాఖ మాసమందు కానీ ఉపనయనం చేయించవలను. సాధువులు శ్రోత్రియులను అగు బ్రాహ్మణుల కుమారులకు ఉపనయనం చేయించిన ఎడల అనంత ఫలములు కలుగుతాయని ధర్మవేత్తలైన మునులు చెప్పారు. ఆ ఉపనయనములకు సంకల్పము కార్తీక మాసమందు చేయవలను. అట్లు చేసిన ఎడల కలిగేడి ఫలితమును చెప్పుటకు భూమి యందు కానీ స్వర్గమందు కానీ ఎవరికీ సామర్థ్యం లేదు. పరద్రవ్యం వల్ల తీర్థయాత్రయు దేవబ్రాహ్మణ సంతర్పణము చేసిన ఎడల ఆ పుణ్యము ఆ ద్రవ్యదాతకు మాత్రమే కలుగుతుంది, కానీ చేసిన వారికి కలగదు.
ఇక కార్తీక మాసమందు ధనమిచ్చి ఒక బ్రాహ్మణునకు ఉపనయనమును వివాహమును చేయించిన యెడల అనంత పుణ్యఫలాలు లభిస్తాయి. కార్తీక మాసమందు కన్యాదానము ఆచరించిన వాడు తాను పాపవిముక్తుడవుతాడు. అలాగే తన పితృలకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగించిన వాడు కూడా అవుతాడు. ఓ జనక మహారాజా, ఈ విషయమై పురాతన గాథ ఒకటి ఉంది. ఆ కథను చెప్పెదను వినుము, సావధానుడై శ్రద్ధగా వినుము. ద్వాపరయుగమున వంగదేశమున సువీరుడను ఒక రాజు ఉండేవాడు. మిక్కిలి వీర్య శౌర్యములు కలవాడు అతడు. అతడు దురాత్ముడు. ఆ రాజు కేవలం కొంతకాలము నాకు దైవయాగం వలన ఆ దైవయోగం వలన దాయాదులచే జయింపబడిన వాడై రాజభ్రష్టుడై అరోధవా ఏషా ఆత్మనోయ పతీత్న అను శృతక్త ప్రకారముగా భార్య అర్ధాంగి కనుక ఆమెను కూడా తీసుకొని అరణ్యమునకు పోయి ధనము లేక జీవించుటకై చాలా కష్టపడుచుండెను. ఆ అరణ్యమందు రాజును భార్యను కందమూలాదులు భక్షించుచు కాలము గడుపుచుండిరి. అట్లుండగా భార్య గర్భవతి అయినది. నర్మదా తీరమందు రాజు పర్ణశాలను నిర్మిస్తాడు. ఆ పర్ణశాల యందు ఆమెను సుందరి అయిన ఆ పర్ణశాల యందు ఆమెను ఉంచితే ఆమె ఒక సుందరి అయిన కన్యను జన్మనిస్తుంది. రాజు అరణ్య నివాసము, వన్యాహారము, అందు సంతాన సంభవము, సంతాన పోషణకు ధనము లేకుండటం వలన మొదలైన వాటిని తలుచుకుని తన పురాకృత పాపమును స్మరించుచు బాలికను కాపాడుచుండెను. తర్వాత పూర్వపుణ్యవశముచే ఆ కన్యక వృద్ధి నొంది సౌందర్యంతోనూ లావణ్యంతోనూ ఒప్పినదై చూచువారికి నేత్రానందము కారణి అయి ఉండేది. ఆ చిన్నదానికి 8 సంవత్సరముల వయసు వచ్చినప్పుడు వచ్చినది. మనస్సుకు బహురమ్యముగా ఉండేది. ఇట్లున్న ఆ కన్యకను చూసి ఒక ముని కుమారుడు, సువీర, నీ కూతురును నాకిచ్చి వివాహం చేయమని యాచిస్తాడు. ఆ మాట విని రాజు మునికుమారక, నేను దరిద్రుడను కనుక నేను కోరినంత ధనమును నీవు ఇచ్చితివేని ఈ కన్యను నీకు ఇచ్చి వివాహం చేశాను. ఓ జనక మహారాజా, ఈ మాటను విని మునికుమారుడు ఆ కన్యయందుండు కోరిక చేత రాజుతో ఇట్లు పలికారు. ఓ రాజా, నేను తపస్సు చేసి సంపాదించి బహుధనమును నీకు ఇచ్చేదను. దానితో నీవు రాజ్యమందుండి సుఖములను పొందగలవు మునికుమారుడు అని చెప్పాను. ఆ మాటలకు విని రాజు సంతోషించి అలాగనే ఒప్పుకుంటాడు. తర్వాత మునికుమారుడు ఆ నర్మదా నది తీరమందే తపమాచరించి బహుధనమును ద్రవ్యాన్ని సంపాదించి ఆ ధనమంతయు రాజునకిస్తాడు. రాజు మాట ప్రకారము ఆ ధనమంతయు స్వీకరించి ఆనందించి తృప్తి నొంది ఆ మునికుమారునకు తన కూతుర్నిచ్చి తన యొక్క గృహ సూత్రమందు గృహమునందు చెప్పబడిన ప్రకారం వివాహం జరిపిస్తాడు ఆ అరణ్యమునందే. ఆ కన్య వివాహం కాగానే భర్త వద్దకు వెళ్ళిపోతుంది. రాజు కన్యా విక్రయ ద్రవ్యంతో తాను భార్య సుఖంగా జీవిస్తూ ఉంటారు. రాజు భార్య తిరిగి మరి యొక్క కుమార్తెను కంటుంది. రాజు ఈ విషయాన్ని చూసి సంతోషించి, ఈసారి ఈ కన్యకను విక్రయించిన యెడల చాలా ద్రవ్యం వస్తుందని అనుకుంటాను, దానితో నా జన్మంతయు గడిచిపోతుందని, శశి జీవితమంతా సుఖంగా గడుస్తుందని సంతోషిస్తాడు. రాజు ఇట్లు తలంచుచుండగా పూర్వపుణ్య వశము చేత ఒక యతీశ్వరుడు స్నానార్థము నర్మదా తీరముకు వచ్చి పర్ణశాలయందు ఉన్న రాజును చూచి రాజు భార్యను రాజు కూతుర్ని చూస్తాడు. చూసి కౌండిన్య గోత్రుడైన ఆ యతీశ్వరుడు దయతో, ఓయి, నీవెవ్వడవు, ఈ అరణ్యమందు ఇప్పుడు ఎందుకు ఇలా ఉంటున్నావు ఈ దీనావస్థలో అని అడుగుతాడు. దారిద్ర్యంతో సమానమైన దుఃఖము, పుత్ర మృతితో సమానమైన శోకము, భార్యావియోగంతో సమానమైన వియోగ దుఃఖములు లేవు. కాబట్టి దారిద్ర్య దుఃఖముతో శాఖామూల ఫలాదులను భుజించుచు ఈ వనమునందు నివాసము చేయుచు కాలం గడుపుచున్నానని చెప్తాడు. ఈ అరణ్యమందే పర్ణశాలలో నా కుమార్తె ఉండేది, పుట్టింది మొదటి కుమార్తె. ఆ కుమార్తెను చిన్నదాన్ని యవ్వనము రాగానే ఒక మునికుమారునికి ఇచ్చి వివాహం చేశాను. అతను బహుధనమును నాకు ప్రసాదించాడు. వారికి ఆ ధనముతో సుఖంగా జీవించుచున్నాను. ఇంకా ఏమి వినగోరితివో చెప్పుము అని మునిని అడుగుతాడు. ఇట్లు రాజు వాక్యమును విన్న యతి ఇట్లంటాడు, రాజా, ఎంత పని చేసితివి, మూడుని వలె పాపములను సంపాదించుకుంటివి కదా. కన్యాద్రవ్యము చేత జీవించువాడు యమలోకమందు అసిపత్ర పర మనం నరకమందు నివసించును. కన్యాద్రవ్యం చేత దేవఋషి పితరులను తృప్తి చేయుచున్న వానికి పితృదేవతలు ప్రతి జన్మమందును ఇతనికి పుత్రులు కలగకుండుగాక అని శాపమిస్తారు. కన్యాద్రవ్యముతో వృత్తిని సంపాదించి ఆ వృత్తి వల్ల జీవనం చేయు పాపాత్ముడు రౌరవ నరకములను పొందుతాడు. సమస్తమైన పాపములకు ప్రాయశ్చిత్తము చెప్పబడి ఉన్నది. కానీ ఈ కన్యా విక్రయ పాపమునకు ప్రాయశ్చిత్తము ఎచ్చటా చెప్పబడి ఉండలేదు. కాబట్టి ఈ కార్తీక మాసమందు శుక్లపక్షమందు ఈ రెండవ కుమార్తెను బంగారు ఆభరణంతో అలంకరించి కన్యకను కన్యాదానం చేసి వివాహం చేయము ఎవరికైనా. కార్తీక మాసమందు విద్యా తేజశీలయుక్తుడైన వర్ణకు కన్యాదానం చేసిన వాడు గంగానది సమస్త తీర్థములను స్నానదానములు చేసిన ఫలితాన్ని పొందుతాడు. యథోక్త దక్షిణాయుధముగా అశ్వమేధాది యాగములు చేసిన వాడు పొందటి ఫలితాన్ని కూడా పొందుతాడు ఈ కన్యాదాన ఫలం వల్ల.
ఇట్లు యతి చెప్పగానే రాజు సకల ధర్మవేత్త అయిన యతీశ్వరుడితో నీచుడై ధనాశతో ఇట్లనెను: బ్రాహ్మణుడా, ఇది ఏమి మాట? పుత్ర దారాదులు, గృహక్షేత్రాదులు, వస్త్రాలంకారాదులు ఉన్నందుకు దేహమును సుఖపెట్టి భోగించవలెను కదా. ఇది ధర్మమే. ధర్మమనగా ఏమిటి? పుణ్యలోకమనగా ఏమిటి? దానమనగా ఏమిటి? ఫలమనగా ఏమిటి? ఎట్లయినా ధనమును సంపాదించి భోగించుట ముఖ్యము కదా, జీవితాశయమే కదా. నా ఈ రెండవ కుమార్ కూతురును పూర్తిగా ద్రవ్యమిచ్చు వాడికి ఎవరైతే ద్రవ్యమిస్తారో వారికి ఇచ్చి ఆ ద్రవ్యంతో సుఖభోగంలో అనుభవిస్తాను. నీకెందుకు, నీ దారిని నీవు పొమ్మని సలహా ఇస్తాడు. ఆ మాట విని యతి స్నానం కొరకు నర్మదా నదికి పోయి వెళ్ళిపోతాడు. తర్వాత కొంతకాలమునకు అరణ్యమందే సువీరుడు మృతినొందగా యమదూతలు పాశములతో వచ్చి రాజును కట్టి యమలోకమునకు తీసుకుపోతారు. అచ్చటి యముడు వారిని చూసి కళ్ళెర్ర చేసి అనేక నరకములందు యాతనలను బంధించి అసిపత్ర వనమందు రాజును రాజపితరులను కూడా పడవేయమంటాడు. అసిపత్రం అనగా కత్తులే ఆకులుగా గల వృక్షములతో కూడిన చిక్కని వనమన్నమాట. అందులో నరకయాతన అనుభవం చేస్తారు. ఆ సువీరుని వంశమందు శృతికీర్తి అని ఒకడు ఉండి ఉంటాడు. సమస్త ధర్మములను 100 యజ్ఞములు చేసి ధర్మముగా రాజ్యపాలన చేసి ఉంటాడు. స్వర్గమునకు పోయి ఇంద్రాదుల చేత సేవింపబడుచుండెను. ఆ శృతికీర్తిని సువీరుని పాపశేషము చేత స్వర్గము నుండి తిరిగి నరకమునకు పడి యమయాతనను నొందించు ఒకనాడు నిందిస్తుంటాడు. ఒకరోజు ఇది ఏమి అని, ఇది అన్యాయము, పుణ్యం చేసిన నన్ను యమలోకమునందుంచి ఉంచినారని విచారించుకుని ధైర్యంతో యమునితో ఇలా పలుకుతాడు. సర్వమును తెలిసిన ధర్మరాజా, నా మనవి వినుము. ఎంతమాత్రము మునిపాపం మునుపు ఎంతమాత్రము ఇంతకు ముందు నేను ఎలాంటి పాపం చేయలేదు. నాకు ఈ నరకం ఎందుకు వచ్చినది? అయ్యో, ఋషీశ్వరులు చెప్పిన ధర్మములన్నీ వృధాగా పోయినవా? ఇది కాక స్వర్గమందున్న నాకు నరకము పడట కారణమేమిటి అని ప్రశ్నిస్తాడు యమధర్మరాజును. శృతికీర్తి ఇట్లు చెప్పిన మాటలను విని యముడు అతనికి సమాధానమిస్తాడు. శృతికీర్తి, నీవన్నమాట సత్యమే, కానీ నీ వంశస్థుడు సువీరుడనువాడు ఒకడు దురాచారుడై కన్యా ద్రవ్యం చేత జీవించాడు. ఆ పాపం చేత వాని పితరులైన మీరు స్వర్గస్థులైనను నరకమందు పడి ఇబ్బందులు బాధలు పడుతున్నారు. తర్వాత భూమి యందు దుష్టయోనులందు జన్మించెదరు. శృతికీర్తి వినుము, సువీరుని యొక్క రెండవ కుమార్తె ఉన్నది, ఇప్పటికీ వివాహం కాకుండా నర్మదా నది తీరమందు పర్ణశాలలో తల్లి వద్ద జీవిస్తున్నది. ఆ అమ్మాయికి ఇంకనూ వివాహం కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదం వలన నా యొక్క అనుగ్రహం వలన ఈ దేహంతో అచ్చటికి పోయి అచ్చటనున్న మునులతో ఈ విషయాన్ని, ఈ మాటను చెప్పి కార్తీక మాసమందు ఆ కన్యను యోగ్యుడైన వరునికిచ్చి కన్యాదానం చేసి వివాహం చేయవలను. అలా చేయడం వలన మీరు పితరులు కూడా స్వర్గలోక ప్రాప్తి పొందుతారు. కార్తీక మాసందు సర్వాలంకారయుక్తమైన కన్యను ఒక మంచి వరునికిచ్చి వాడు లోకాధిపతి అగును. ఇచ్చిన శాస్త్ర ప్రకారము కన్యాదానము ప్రశస్తము. అట్లు కన్యాదానం చేయుటకు కన్యా సంతానము లేనివాడు ఒక బ్రాహ్మణునకు ధనమిచ్చి ఎడల ధనదాతను లోకాధిపతియు నగును. కన్యలు లేనివాడు 2 పాడియావులనిచ్చి కన్యకను తీసుకొని వరునికిచ్చి వివాహం చేసిన ఎడల కన్యాదాన ఫలం పొందుతాడు. కాబట్టి నీవు శీఘ్రముగా పోయి బ్రాహ్మణులకు కన్యామూల్యం ఇమ్ము. దానిచేత నీ పితరులందరూ తృప్తి పొంది నిత్యము సంతోషిస్తారు. శృతకీర్తి యముని మాట విని సరేనని ఒప్పుకొని యమునికి వందనమాచరించి నర్మదా తీరమందున్న కన్యను సువర్ణాభరణంతో కార్తీక శుక్లమందు ఈశ్వర ప్రీతిగా విద్యుక్తంగా కన్యాదానం చేస్తాడు. ఆ తర్వాత వివాహం చేస్తాడు. ఆ పుణ్యమహిమ చేత సువీరుడు యమపాశ విముక్తుడై స్వర్గమునకు పోయి సుఖంగా ఉంటాడు. ఆ తర్వాత శృతకీర్తి 10 మంది బ్రాహ్మణ బ్రహ్మచారులకు కన్యామూల్యమును ఇస్తాడు. దాని చేత వాని పితరులందరూ కూడా విగత పాపులై స్వర్గమునకు పోయి సుఖిస్తారు. తాను యథాతథంగా స్వర్గమునకు చేరుకుంటాడు. కాబట్టి కార్తీక మాసమందు కన్యాదానం ఆచరించువాడు విగత పాపుల అవుతాడు. ఇందుకు సందేహం లేదు. కన్యామూలము ఇవ్వలేని వారు మాటలతోనైనా వివాహమునకు సహాయం చేసేవారి పుణ్యమునకు అంతులేదు. కార్తీక మాసమందు కార్తీక వ్రతమాచరించువాడు హరిసాయుధ్యమును పొందుతాడు. ఇది సత్యము. నా మాటలు నమ్మము. ఈ ప్రకారముగా కార్తీక వ్రతమాచరించని వారు రౌరవ నరకములో పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించే కన్యాదాన ఫలాన్ని కన్యను దానమిస్తారనే సంకల్పం చెప్పుకొని కార్తీక మాసంలో మాఘ వైశాఖ మాసంలో వివాహం జరిపిస్తే వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది, విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. 13వ అధ్యాయం సమాప్తం. శుభమస్తు.